హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అమ్మవారిది unboxing చేస్తున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ని కట్ చేసి items అయితే తీసి చూపిస్తాను మీకు. ఏది తీయాలో ఫస్ట్ అర్థం అవ్వట్లేదు. ఇదేంటో ఓపెన్ చేసి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ పెడతాను తిని
చాలా ఉంది.
ఇదొకటి
ఇది కూడా ఉంది కదా.
చెంబు చూడు. ఇవైతే మెట్లు. ఇవి నేను ఈ మెటీరియల్ తో, ఇది ఏమంటారు ధర్మాకోల్ లాంటిదే కానీ వేరే మెటల్, దాంతో అయితే చేసి ఏ ఫోర్ షీట్స్ అయితే అంటించి ఇలా అయితే రెడీ చేశాను.
స్టాండ్ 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 అన్ని
ఇవి మెట్లు, ఇవి దండలు అమ్మవారికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడ చూపించు, నేను ఆల్రెడీ ఇలా చూపించు, ఆల్రెడీ నేను గుమ్మానికి తగిలించాను రెండు, మిగిలినవన్నీ ఇందులో పెట్టేశాను, దేనికైనా పనికొస్తాయి కదా అని. ఇందులో ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా లైట్ లైట్లు
చాలా లైట్ సెట్టింగ్ కూడా ఉంది.
లైట్ సెట్టింగ్ కూడా ఉంది ఇందులోని. అంటే నేను అన్నీ ఇంక ఒక దాంట్లోనే పెట్టేసుకున్నాను, అస్తమాటు తీసుకోవడం ఎందుకని చెప్పేసి.
ఇవేంటో
ఈ తాడు అనుకోండి, మామూలుగా అమ్మవారికి వెనకాల గట్టి కట్టడానికి అని చెప్పి తాడు కూడా ఉంచాను ఇందులో. ఇవి గిన్నెలు అయితే ఫ్రూట్స్, అమ్మవారికి ఫ్రూట్స్ సర్ది ఎదురు పెడతాం కదా ఐదు రకాల పళ్ళు, అలా ఐదు రకాల పళ్ళుకి అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవన్నీ కవర్ నేను అమ్మవారిని వెనకాల కట్టి పెడతాం కదా బిందె వెనకాల పెట్టడానికి, అవి కూడా నేను ఇందులోనే పెట్టేసుకున్నాను మళ్ళీ నెతుక్కోకుండా ఉండడానికి అని చెప్పేసి. ఇది అది నేనైతే ఇలా తీస్తా. ఇత్తడి బింది, ఇది మీకు తెలుస్తుందో లేదో, ఇదంతా ఇత్తడి బిందె. ఇత్తడి బిందెకే నేను టేప్ అయితే అంటించేసాను ఇలాగా సిల్వర్ కింద రావాలని. ఇందులో రాళ్ళు అయ్యి వేసి పైన మళ్ళీ ఇలా ప్యాక్ చేశాను. దీనికి టూ ఇన్ వన్ టేప్ అంటించి డబ్బులు అంటిస్తామన్నమాట చిల్లర. అది ఇది. నెక్స్ట్ ఇదిగో ఇవి నేనైతే ప్యాకెట్లు పొట్లం కట్టేసి పెట్టుకున్నాను. ఆర్నమెంట్స్ అయ్యి దానం కాసుల పేరు ఇలా.
ఏదో పెద్ద ఉంది. చూద్దాం చూద్దాం.
జరగంట.
ఇదైతే అమ్మవారి జడ
ఓ జెండా.
లేస్ ఉంటది కదా, ఆ ఏమంటారు పూసల దండ, పూసల దండతోటి జడ అయితే అల్లి నేను ఇలా ఇవి కూడా పెట్టేసి రెడీగా ఉంచుకున్నాను. ఆ టైంకి ఎలా అయితే అలా ఫిట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. దీన్ని కూడా నేనైతే మట్టి అది పట్టకుండా డస్ట్. అమ్మవారి హ్యాండ్స్ అన్నమాట ఇవి. నేనైతే ఏది కొనలేదండి బయట, నేను నేనే చేస్తాను. నేనైతే అమ్మవారి హ్యాండ్స్కి ఇగో ఇలా కుట్టేసి నే నెయిల్ పాలిష్ అయితే వేసాను. వేసి ఇదిగో ఇక్కడ బ్లౌజ్ పీస్ని అయితే ఇలా పెట్టి అరవంకిలాగా డిజైన్ చేశాను. రెండు చేతులకి అంతే అలాగే చేశాను.
బాగుంది ఇక్కడ.
ఇవి కాళ్ళు, ఇవి మనం ఎంత శుభ్రంగా కనుక కట్టుకొని చేసుకోకపోతే దుమ్ము పట్టేసి, సంవత్సరానికి కదా మళ్ళీ తెస్తాం, దుమ్ము పట్టేసి ఎలా పడితే అలా ఉంటాయి. ఇవైతే అమ్మవారి పాదాలు చూడండి, ఇలా మెట్టెల కింద కూడా పెట్టి నేనైతే డెకరేషన్ చేశాను. మీరు చూసి భయపడకండి, ఇవి కొంటే బయట బోల్డ్ రేట్ తొమ్మిది వందలు అనమాట అమ్మవారి హ్యాండ్స్ కాళ్ళుని చేతులని. అందుకని చెప్పేసి నేను క్లాత్ తీసుకొని అయితే సింపుల్గా అయితే ఇలా కుట్టాను. ఇదేమనుకుంటున్నారు చెప్పండి, ఎవరన్నా గెస్ట్ చేశారా ఈరోజు?
అయినా
నేనైతే సోఫా అనుకుంటున్నాను.
నాకు తెలుసు.
సోఫా, అమ్మవారికి సోఫా పెడతామా?
వినాయకుడికి ఉంటది కానీ.
చూద్దామండి.
అమ్మవారికి వెనకాల పెట్టడానికి గజమాల అనమాట. గజమాల అమ్మవారికి వెనకాల ఇలా రెక్కల కింద ఉంటది కదా, అది గజమాల. నేను ఇది కూడా స్పాంజ్ తోటే చేశాను. అట్ట ముక్కలు పెట్టి స్పాంజ్ పెట్టి చేశాను. ఇది అమ్మవారికి అసలైన ఫేస్ అనమాట. చూడండి, అసలైన కళ అమ్మవారికి ఫేసే కదా. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. అయితే ఇదంతా కూడా నేను శారీ అట్ట ఉంటది కదా, చీరలకు వచ్చే అట్ట ముక్కలు, చీరలకు వచ్చే అట్ట ముక్క ఉంటది కదా, ఆ అట్ట ముక్కను అయితే కట్ చేసి నేను పేపర్ మీద గీసుకొని ఇలా అయితే స్టోన్స్ అయ్యి అంటించి చేశాను. ఇయర్ రింగ్స్ కూడా నేను స్టోన్. ఫైనల్లీ అమ్మవారు అయితే ఇలా వచ్చారు. ఇప్పుడు ఈ అమ్మవారిని నేను వచ్చే వరలక్ష్మి వ్రతానికి ఎలా రెడీ చేస్తాను ఏంటి అన్నది మీరు ఆ వీడియోలో చూద్దరు. కానీ ప్రజెంట్ అయితే అమ్మవారు ఇలా ఉన్నారు కదా. నెక్స్ట్ అంటే చిట్టి గాజులు, అమ్మవారికి చిట్టి గాజుల్ని చేసి దండ అయితే చేశాను అమ్మవారి మెళ్ళ వేయడానికి. ఇదైతే ఊడిపోయింది, నేను మళ్ళీ గమ్ అయితే వేస్తాను. గాజుల్ని దండలా చేసి అయితే అమ్మవారికి మెళ్ళ వేస్తాం కదా, అదనమాట చిట్టి గాజులు. నూట ఎనిమిది గాజులు ఎన్నో వేసినట్టు గుర్తు నాకు. సెట్ చేయాలి దీన్ని ఇంకా ఇలా. ఇవన్నీ ఇంకా బ్యాక్గ్రౌండ్. ఎందువల్ల అంటే నేను లైటింగ్లు పెట్టాను అన్నమాట. ఇలాంటివి లైట్లు పెట్టాను. ఇలా ఇక్కడ టూ ఇన్ వన్ టేప్ పెట్టి ఇలా పెట్టడం వల్ల అవి తీసేసినప్పుడు కంగారుగా తీసేయడంలో ఈ పేపర్ అయితే ఇక్కడ చిరిగిపోయింది. అసలేంటి ఇది మర్చిపోయాను నేను వీడియోలో చూపించడం.
అరటి చెట్టు అండి. అరటి చెట్టు అమ్మవారికి అటు ఇటు పెడితే చాలా మంచిది కదా. అయితే మనకు అప్పటికప్పుడైతే న్యాచురల్గా అయితే దొరకవు కాబట్టి నేనైతే ఇలా చేశాను. కరెంటు గొట్టాలు, అదే పైప్ గొట్టాలు ఉంటాయి ఎంఎం సైజు, మొత్తానికి అది చిన్న సైజు అనమాట, వైర్లు అయ్యి వెళ్ళే సైజు అనమాట. ఆ సైజు గొట్టం అయితే మా ఇంట్లో ఉన్నదని చెప్పేసి నేనైతే తీసుకుని ఒక ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకుని దాన్ని కట్ చేసి దానికి గ్రీన్ టేప్ అయితే అంటించేసాను. తల తర్వాత బైండింగ్ వైరు తీగ తీసుకొని ఎంత పొడుగు కావాలో ఆకు అన్నది నేను కట్ చేసుకొని దానికైతే గ్రీన్ టేప్ అంటించేసి ఇలా ఏ ఫోర్ షీట్స్ తోటి అయితే ఆకు కింద కట్ చేసి తయారు చేశానండి.
గ్లాస్ కూడా నేనైతే జంబో గ్లాస్కి టేప్ అంటించేసి దానిలో రాళ్ళు అయితే పెట్టి నేను ఈ ఈ గొట్టాన్ని అయితే పెట్టేశాను. అమ్మవారికి అలంకరించిన తర్వాత అటు ఇటు పెడితే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇవన్నీ చేసి ఒక రెండు సంవత్సరాల పైనే అవుతుందండి. నేను లాస్ట్ ఇయర్ అయితే పూజ చేసుకోలేదు మాకు కుదరక ఇంట్లోని. అంతకుముందు సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరాన్ని అనమాట ఇవన్నీని. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. అవన్నీ దుమ్ము పట్టకుండా ఉండడం కోసం నేను అన్ని పేపర్ దేనికది పేపర్ చుట్టూ అయితే నేను బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కాబట్టి అని చెప్పేసి నేనైతే unboxing చేసాను, తీసాను అనమాట. అందుకని ఏవి కూడా దుమ్ము పట్టకుండా నీట్గా ఉన్నాయి. ఏదైనా సరే మనం వాడుకున్న తర్వాత నీట్గా ప్యాక్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది కదండి.
ఇది ఫ్లవర్ అనమాట. నేను ఏ ఫోర్ షీట్స్ తీసుకొని దాన్ని అయితే కట్ చేసి ఇలా ఫ్లవర్ తయారు చేశాను. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి ఇలా బ్యాక్ సైడ్ పెట్టడానికి అని చెప్పేసి చేశాను. ఇందుకే అన్ని unboxing చేశాను, ఇవి చేయడం మర్చిపోయాను అనమాట. అందుకని మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను. మీ అందరికీ నా డెకరేషన్ ఐటమ్స్ నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్ చేసి ఒక్క లైక్ వేసుకొని షేర్ చేయండి వీడియోని. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూస్తారు కదా. అందుకే చూసారు కదండి, ఇవన్నీ unboxing అయితే చేశాను కదా. ఇప్పుడు నేను అమ్మవారిని రెడీ చేసిన తర్వాత అమ్మవారిని కూర్చోబెడతాను కదా. బ్యాక్గ్రౌండ్ ప్లెయిన్గా లేకుండా డెకరేషన్, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే నేను ఒక నాలుగైదు రోజుల్లో వీడియో అయితే చేసి పెడతాను. తక్కువలో సింపుల్గా అయ్యేలాగా నేను చేసి పెడతాను. ఇవేంటంటే తక్కువ బడ్జెట్తో చేసుకోవాలన్న ఉద్దేశంతో నేనైతే చేశాను. కొనేస్తే వచ్చేస్తే మనకి తక్కువ ఐటమ్ తక్కువ డబ్బులతోటి ఇలా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నట్లతోటి చేసుకోవడం అయితే ఇష్టం అనమాట, ఇలాంటివి చేయడం. అందుకని చెప్పి చేశాను. ఫైనల్గా చూసారు కదా ఇది ఎలా చేశాను అన్నది. మీకు త్వరలోనే వీడియో అయితే చేసి పెడతాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు వస్తాయి మీకు. బాయ్.